తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Y S Bharati చేసిన పనిని బాబు గారు చేయలేకపోయారా? విషయం ఏంటో తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైఎస్ భారతి గారు స్వయాన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి. అయితే తాజాగా ఆవిడ పైన అనేక రకాలుగా వార్తలు అయితే అంటే ఆర్టికల్స్ ఈనాడు పత్రికలో వచ్చినాయి. సో ఆ పత్రికలో వచ్చిన ఆర్టికల్స్ అన్నీ కూడా నిరాధారమైనవి, ఎటువంటి వాస్తవం లేదు అని చెప్పేసి ఆవిడ లీగల్ నోటీసులు అయితే ఈనాడు పత్రికకి జారీ చేశారు. సో ఇక్కడ వరకు బాగుంది. ఎందుకంటే సాధారణంగా ఏవైనా సరే అవాస్తవాలు కనుక ప్రచురితమైతే ఖచ్చితంగా ఇటువంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సిందే, అది ఏ పత్రిక వారైనా సరే. ఇంతకీ ఆ యొక్క వార్త ఏంటి అని అంటే మీ అందరికీ తెలిసిందే, ఇటీవల జరిగిన ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి సిట్ ఏదైతే దర్యాప్తు చేస్తున్న తరుణంలో మొన్న కూడా సోదాలు నిర్వహించారు కదా. ఏదైతే వైఎస్ అనిల్ రెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డి అంటే ఎవరు అంటే స్వయాన జగన్మోహన్ రెడ్డి గారికి సోదరుడు అనమాట. అంటే రాజశేఖర రెడ్డి గారి సోదరుడు అయినటువంటి జార్జి రెడ్డి, ఆయన కుమారుడే వైఎస్ అనిల్ రెడ్డి. సో ఈ అనిల్ రెడ్డికి సంబంధించిన కొన్ని కంపెనీలపైన సోదాలు చేసినప్పుడు అక్కడ భారతీ రెడ్డి గారికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవి సాక్ష్యాధారాలు లభించినాయి అని చెప్పేసి ఈనాడు పత్రికలో ప్రచురితమైంది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. వైఎస్ భారతీదేవి అనగానే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణే కాదు, వైఎస్ అనిల్ రెడ్డి గారి తల్లి కూడా భారతీదేవేనట. సో అక్కడ ఆవిడ పేరు అంటే అనిల్ రెడ్డి తల్లి పేరు ఉండవలసిన చోట ఈ భారతి గారి పేరు పెట్టారు అని చెప్పేసి ఇక్కడ కొంత కన్ఫ్యూజన్ వాతావరణం అయితే నెలకొంది. సో ఎనీహౌ అక్కడ ఆ వార్తలో వాస్తవం లేదు, నా యొక్క పేరుకి భంగం కలిగేలాగా, నా మర్యాదలు నా గౌరవానికి భంగం కలిగేలాగా వీళ్ళ యొక్క వార్తలు ప్రచురితమయ్యాయి కాబట్టి ఈనాడు పైన డిఫమేషన్ కేసు వేశాను అని చెప్పేసి భారతిరెడ్డి గారి వర్షన్. ఓకే రైట్, ఇందులో తప్పేమీ లేదు. నిజంగా ఆ యొక్క వార్తలో వాస్తవం కనుక లేకపోతే ఈవిడ లీగల్ నోటీస్ ఇవ్వచ్చు, సో ఆ ప్రకారంగా పోరాటాలు చేయొచ్చు. అయితే ఇక్కడ chandrababu naidu గారి ఎపిసోడ్ అదేంటి అని అంటే, ఇప్పుడు సాక్షి మీడియా అనేది వాళ్ళదే కదా, మరి ఈ సాక్షి పత్రికలో ప్రచురితమయ్యే అన్నీ కూడా వాస్తవాలైనా, ఎటువంటి అబద్ధాలు కూడా వాళ్ళు ప్రచురించట్లేదా అని ప్రశ్న ఖచ్చితంగా వస్తుందిగా. ఎందుకంటే సాక్షిలో ఒక అబద్ధపు ఆర్టికల్ అనేది ప్రచురితమైంది అని అనగానే ప్రజలందరికీ టక్కున గుర్తొచ్చేది ఏంటండి? అదేనండి, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య.
వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినప్పుడు ఆ తెల్లవారుజామునే సాక్షి పేపర్లో పెద్ద పెద్ద అక్షరాలు, తాటికాయంత అక్షరాలతో ఏమనేశారు? నారాసుర రక్త చరిత్ర అనేశారు. అంటే chandrababu naidu గారి చేతిలో గొడ్డలు పెట్టి నారా అని chandrababu naidu గారి ఇంటి పేరు వాడి నారాసుర రక్త చరిత్ర అని ప్రచురించారు. మరి ప్రచురించినప్పుడు దాని తదుపరి సిబిఐ దానిపైన విచారణ చేపట్టిన తర్వాత చివరికి ఛార్జ్ షీటు కోర్టులో ప్రవేశపెట్టినప్పుడు కూడా ఆ ఛార్జ్ షీట్లో ఎవరెవరి పైన ఆరోపణలు ఉన్నాయని చెప్పేసి అక్కడ అక్యూజ్డ్గా పేర్లు నమోదయ్యాయి. వైఎస్ భాస్కర్ రెడ్డి, ఆయన కుమారుడు వైఎస్ అవినాష్ రెడ్డి, ఇక మిగతా వాళ్ళు ఉన్నారు కదా, దస్తగిరి, సునీల్ యాదవ్, ఎర్ర గంగిరెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అండ్ కో, అలా కొంతమంది పేర్లు అయితే ఉన్నాయి. మరి అవన్నీ కూడా సిబిఐ ఛార్జ్ షీట్లో నమోదు చేసినప్పుడు నారాసుర రక్త చరిత్ర అని చెప్పి సాక్షి మీడియాలో ఎలా ప్రచురిత ప్రచురిస్తారు? మరి దీనిపైన ఏ రోజు కూడా chandrababu naidu గారు కానీ లోకేష్ గారు కానీ ఎందుకని లో లీగల్ నోటీసులు జారీ చేయలేదు? ఇది పెద్ద ప్రశ్న. ఇప్పటికీ చాలామందికి ఎందుకని ఈ రకంగా వీళ్ళు ఇంతవరకు వాళ్ళపైన నోటీసులు జారీ చేయలేదు అంటే సాక్షిలో వాళ్ళు ప్రచురించేవన్నీ కూడా వాస్తవాలు అని చెప్పేసి అనుకోవాలనా ఏమిటి అసలు? సాక్షి మీడియా ఇప్పుడు అప్పుడని కాదు ఇప్పుడని కాదు, అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు ప్రచురించే దాంట్లో చాలా వరకు కూడా కొన్ని ఉంటాయి వాస్తవాలకు దూరంగా. మరి వాటిపైన ఎందుకని చర్యలు తీసుకోలేదు, లీగల్ నోటీసులు జారీ చేయలేదు? ఇప్పుడు ఇటీవల వైఎస్ భారతిరెడ్డి గారి పేరు కంటిన్యూస్గా వస్తుంది. ఈ రోజు కూడా ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ వచ్చింది, రాజకీయాల్లోకి డైరెక్ట్ రాజకీయాల్లోకి అడుగు పెట్టబోతున్న వైఎస్ భారతి అని చెప్పేసి. సో దానిపైన కూడా మరి ఎంతో కొంత వాస్తవం ఉందా లేదా అంటే ఆంధ్రజ్యోతి ఇటీవల కాలంలో వాళ్ళు ప్రచురించే వాటిని బట్టి కనుక గమనించినట్లయితే కొంతవరకు వాళ్ళు సస్పెక్ట్ ఏదైతే చేస్తున్నారో, వాళ్ళు ఏదైతే ఊహిస్తున్నారో, అంటే వాళ్ళు గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ఏ రకంగా తయారు చేస్తున్నారో కానీ మొత్తానికి ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ బాగానే గ్యాదర్ చేసుకుంటూ వాళ్ళు చేస్తున్నవన్నీ కూడా వాస్తవాలే అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే షర్మిల గారు వైఎస్ఆర్టీపీ అని తెలంగాణలో పార్టీ పెట్టబోతున్నారు అని చెప్పేసి అప్పట్లో కూడా మరి వాళ్ళు ఆ షాకిల్స్ బ్రేక్ చేసి ఆ న్యూస్ని ఒక సెన్సేషన్గా ప్రచురించారు. అదే జరిగింది. దాని తదుపరి ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నారని చెప్పేసి కూడా వీళ్ళే బ్రేక్ చేశారు. అది కూడా వాస్తవమైంది. సో ఈ రెండు వాస్తవమైనప్పుడు వైఎస్ భారతి గారు కూడా డైరెక్ట్ పాలిటిక్స్లోకి వస్తున్నారా అని అంటే బహుశా ఇది కూడా వాస్తవానికి దగ్గర ఉండొచ్చు. అఫ్కోర్స్ ఇందులో డిఫమేషన్ అనేది ఏమీ లేదు కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవడానికి కూడా ఎటువంటి ఆస్కారం ఉండకపోవచ్చు. అయితే ఇక్కడ ఈ విషయం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే భారతి గారు డైరెక్ట్ పాలిటిక్స్లోకి వస్తున్నారు అంటే కారణం ఏమై ఉంటుందంటారు? మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత వరకు ఆయనే వన్ సైడెడ్ ఏదైనా సరే. సో వన్ వే షో అనమాట, వన్ మ్యాన్ షో అనుకోండి. సో ఆ ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా వైఎస్ భారతి గారు ఎందుకు వస్తున్నారు? మీరు కనుక మీకు గుర్తున్నట్లయితే గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ తదుపరి షర్మిల, విజయమ్మ, భారతి గారు పెద్దగా ఇన్వాల్వ్మెంట్ లేదు. సో ఆ కుటుంబ సభ్యులు మాత్రమే భుజాన వేసుకున్నారు, మొత్తానికి పార్టీకి సపోర్టివ్గా ఉన్నారు, ప్రజల వద్దకు వెళ్ళారు. ఎట్టకేలకు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేజిక్కించుకున్నారు. దాని తదుపరి రాజకీయ పరంగా మరి ఆ కుటుంబంలో కలహాలు రేగినాయో ఏమో కానీ మొత్తానికి షర్మిల గారు దూరం అయ్యారు, భారతి గారు దూరం అయ్యారు. సో ఇప్పట్లో వాళ్ళు కలిసే దాఖలాలు కూడా ఏం కనిపించలేదు. ఎందుకంటే ఇటీవల కూడా వైఎస్ భారతి గారు కాకుండా సారీ వైఎస్ విజయం గారు చెన్నై ఎన్సీఎల్టీ కోర్టుకు కూడా వెళ్ళారు. సో ఆ కోర్టుకు వెళ్ళారు అంటే ఇంకా వాళ్ళ మధ్య వివాదాలు సమసిపోలేదు, ఆ వివాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. కాబట్టి ఇక వాళ్ళు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారి వైపు వచ్చి ఆ పార్టీ బాధ్యతలు స్వీకరించే పరిస్థితులు దర్దాపు దరిదాపులో లేవు. సో ఇంకా ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత భారతి గారే అన్నట్లుగా సంకేతం అని అనుకోవాలా? ఎందుకంటే ఇప్పుడు ఇటీవల ఈ ఈడీ కావచ్చు, సిట్ కావచ్చు, వాళ్ళు సాక్ష్యాధారాలు సేకరిస్తున్నప్పుడు ఈ లిక్కర్కి సంబంధించిన దాంట్లో ఇవాళ రేపా రేపా ఎల్లుండా ఎల్లుండా అవతల ఎల్లుండా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ ఉండబోతుందా, ఒకవేళ ఆయన అరెస్ట్ అయితే పార్టీ పగ్గాలు ఎవరి చేతిలోకి వెళతాయి, ఇట్లా అనేక రకాలుగా ఊహాగానాలు వస్తూ ఉన్న తరుణంలో ఇప్పుడు వైఎస్ భారతి గారు కనుక డైరెక్ట్ పాలిటిక్స్లోకి వస్తున్నారంటే బహుశా ఆయన అరెస్టు ఇంచుమించుగా ఖరారైపోయిందా ఏంటి, ఆ అనుమానంతోనే ఇప్పుడు భారతి గారిని ఏమన్నా ఆరంగేటం చేస్తున్నారా? ఇదంతా కూడా ఊహాతీతమైనది. ఇందులో ఎంతవరకు వాస్తవం అని చెప్పేసి అయితే నమ్మడానికి ఆస్కారం లేదు. కానీ ఈ ఈనాడు పత్రిక వాళ్ళు చేసిన ఆర్టికల్ పైన ఈవిడ లోకి లీగల్ నోటీసులు జారీ చేయటం, మరి అదే తరహాలో వీళ్ళు ఎందుకు వ్యవహరించలేదు అనేది పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. సో తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా ఇదే ఒక డైలమాలో ఉన్నారు. అదేంటి భారతి గారు లీగల్ నోటీసులు వేశారు, కానీ chandrababu naidu గారు కానీ లోకేష్ గారు కానీ ఏ రోజు ఈ విధంగా నోటీసులు జారీ చేయలేదు అని చెప్పేసి వాళ్ళ యొక్క అనుమానాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఎందుకు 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 బాబు గారు అతి మంచితనమా? ఆ ఏముందిలే ఇట్లాంటివన్నీ సరే మామూలే, ఓ పత్రిక నా తర్వాత ఇట్లాంటివి ప్రచురిస్తూ ఉంటారు, ఇట్లాంటి వాటిని మనం పట్టించుకోకూడదు, మనం చేయవలసిన బాధ్యతలు చాలా ఉన్నాయి, నిర్వర్తించవలసినవి, సో ఆ ప్రకారంగా మనం చూద్దాం, ఇటువంటి ఎందుకు పట్టించుకోవడం చిల్లర వేషాలు అని చెప్పేసి అనుకుంటున్నారా ఏమిటి? ఎందుకంటే సరే భారతి గారు రాజకీయాల్లోకి వస్తారా, వస్తే రానివచ్చు, ఇబ్బంది ఏం లేదు, ఎవరి వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి. ఎందుకంటే chandrababu naidu గారు అరెస్ట్ అయినప్పుడు లోకేష్ గారు ఏమో ఢిల్లీలో పర్యటించినప్పుడు భువనేశ్వరి గారు ఆవిడ తిరిగారు ప్రజల్లో కొంతవరకు. సో ఎప్పుడు బయటకు రాని భువనేశ్వరి గారు కూడా బయటకు వచ్చి తిరిగారు కదా. సో వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ రాజకీయ పరంగా బయటకు రావచ్చు, తిరగవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ఇక్కడ మీడియా పరంగా పత్రికల్లో వాస్తవాలను మాత్రమే ప్రచురించాలి, ప్రజలకి ఆ వాస్తవాలు తెలియచేయాలి. కానీ ఎంతో బాధ్యతగా ఉండవలసిన మీడియా సైతం ఈ రకంగా వ్యవహరిస్తుందా అనే సంకేతం కూడా వెళుతుంది. మరి దీనిపైన ఈనాడు ఏ విధంగా రిఫ్లెక్షన్ అంటే ఆన్సర్ ఇస్తుందా, ఆ రిప్లై అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇదే దానిపైన ఒకవేళ chandrababu naidu గారు వేస్తే మరి సాక్షి వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో, కానీ ఈనాడు వాళ్ళకి ఫస్ట్ నుంచి క్రెడిబిలిటీ ఉన్నది. మరి అటువంటి క్రెడిబిలిటీ ఉన్న పేపర్ మీద సైతం లీగల్ నోటీసులు జారీ చేశారు అని అంటే ఖచ్చితంగా వాళ్ళ కాన్ఫిడెన్స్ వాళ్ళకు ఉంటుంది. మరి వీళ్ళు ఎటువంటి రిప్లై ఇస్తారు లీగల్ పరంగా అనేది చూడాలి. సో మొత్తం మీద అయితే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఈ అనుమానం అయితే ఉంది. ఎందుకని chandrababu naidu గారు మాత్రం వాళ్ళకి లీగల్ నోటీసులు జారీ చేయలేదు? ఇప్పుడా అప్పుడా దాదాపుగా ఆరు సంవత్సరాలు దాటిపోయిందండి. ఇది ఏడో సంవత్సరం వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్. మరి ఇటీవల కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా అసెంబ్లీలో మాట్లాడారు, అన్ని సాక్ష్యాధారాలు లభించిన ఏమీ చేయలేకపోతుంది, ఈ కేసు ముందుకెందుకు వెళ్ళట్లేదని. సో ఇది ఒక మిస్టరీ లాగా మిగిలిపోయింది. మరి చూద్దాం దీనిపైన ఈ లీగల్ నోటీసుల పైన ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా వైఎస్ భారతి గారు చేసిన పనిని చంద్రబాబు గారు ఎందుకు చేయలేకపోయారు అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.